నియోజకవర్గం సెగ్మెంట్లో ఒక్క పోలింగ్ స్టేషన్ ఏర్పాటు చేయడం జరిగింది. యువతను ఆకర్షించేలా ప్రతి నియోజకవర్గానికి ఒక పోలింగ్ స్టేషన్ ఏర్పాటు చేయడం జరిగింది. అదే తరుణంలో నియోజకవర్గ పరిధిలో ఉన్న ప్రతి మండలానికి మోడల్ పోలింగ్ స్టేషన్స్ ఏర్పాటు చేయడం జరిగింది. స్వీప్ కార్యక్రమాల ద్వారా ఓటర్లకు 5K run, గ్రామీణ ప్రాంతాల్లో ఓటర్ అవగాహన సదస్సులని నిర్వహించడం జరిగింది. చేవెళ్ల పార్లమెంట్ నియోజకవర్గ పరిధిలో 2877 పోలింగ్ కేంద్రాలలో 29,38,370 మంది ఓటర్లు నమోదవగా వారిలో 56.40% ఓటర్లు తమ ఓటు హక్కును వినియోగించుకున్నారు. కొత్తగా పార్లమెంట్ నియోజకవర్గంలో నమోదు చేసుకున్న 5 లక్షల మంది ఓటర్లు ఉండగా 2019లో జరిగిన పార్లమెంటు ఎన్నికలతో పోల్చగా ఈసారి 3,58,000 మంది ఓటర్లు అధికంగా తమ ఓటు హక్కును వినియోగించుకోవడం ద్వారా ఓటింగ్ శాతం 3.21% పెరగడం జరిగిందని తెలుపుటకు సంతోషిస్తున్నాను. ఈ ఎన్నికలలో ఓటింగ్ శాతం పెరగడానికి కృషి చేసిన ప్రతి ఒక్కరికి ప్రత్యేక ధన్యవాదాలు. ఎన్నికలను సజావుగా, శాంతియుతంగా నిర్వహించడంలో జిల్లా యంత్రాంగానికి సహకరించిన పోలీస్ అధికారులకు, నోడల్ అధికారులకు, అసిస్టెంట్ రిటర్నింగ్ ఆఫీసర్లకు, FST, SST, VVT, VST, MCC టీంలకు, బిఎల్ఓలకు, బిఎల్ఓ సూపర్వైజర్లకు, తహసీల్దార్లకు, వివిధ శాఖలకు సంబంధించిన సిబ్బందికి ఈ సందర్భంగా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. అదేవిధంగా జూన్ 4న జరగబోయే పార్లమెంట్ ఎన్నికల కౌంటింగ్ని కూడా శాంతియుతంగా, పారదర్శకంగా మీ అందరి సహకారంతో నిర్వహిస్తామని తెలుపుచున్నాను. జిల్లాను అన్ని రంగాలలో అభివృద్ధి పదంలో పయనించడానికి జిల్లా యంత్రాంగం అన్ని విధాలా కృషి చేస్తుంది. జిల్లాను ప్రగతి బాటలో నడిపేందుకు సహకరిస్తున్న జిల్లా న్యాయాధిపతికి, శాంతి భద్రతల పరిరక్షణకు కృషి చేస్తున్న సైబరాబాద్, రాచకొండ పోలీస్ కమిషనర్లకు, జిల్లా పోలీస్ యంత్రాంగానికి, జిల్లా అధికారులకు, సిబ్బందికి, వివిధ శాఖల అధికారులకు, పాత్రికేయులకు, మీడియా మిత్రులకు, ప్రజలకు కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. నా తెలంగాణ కోటి రతనాల వీణ అన్న ప్రముఖ కవి దాశరథి కృష్ణమాచార్యులు అన్న మాటలను గుర్తు చేసుకుంటూ ప్రజా సంక్షేమం కోసం అంకిత భావంతో, నీతి నిజాయితీతో, నిస్వార్థంగా, పారదర్శకంగా పనిచేస్తూ జిల్లా అభివృద్ధికి శక్తి వంచన లేకుండా కృషి చేయాలని ప్రతి ఒక్కరిని కోరుతూ మీ అందరికీ తెలంగాణ రాష్ట్ర అవతరణ దినోత్సవ శుభాకాంక్షలు తెలుపుతూ నా సందేశాన్ని ముగిస్తున్నాను. జై తెలంగాణ, జై హింద్.